ఒకే కథతో, ఒకే టైటిల్తో పోటాపోటీగా తయారైన చిత్రాలు తెలుగు సినిమా చరిత్రలో కొన్ని ఉన్నాయి. అయితే ఒక కథతో ఒక చిత్రం తయారై విడుదలైన తర్వాత దాదాపు అదే పోలికలతో మరో చిత్రం తయారవడం అరుదుగా జరిగే విషయం. నటరత్న ఎన్టీఆర్, నటశేఖర కృష్ణ నటనాపరంగా, రాజకీయంగానూ, వ్యక్తిగతంగానూ రెండు భిన్న ధృవాల లాంటి వారు. అభిప్రాయ భేదాల్లో ఇద్దరి మధ్య తేడాలు ఉన్నప్పటికీ పరస్పర అభిమానాల్లో వారిద్దరి మధ్య ఎలాంటి తేడాలు లేవనే విషయం చాలాసార్లు రుజువైంది. స్వతహాగా హీరో కృష్ణ ఎన్టీఆర్ అభిమాని. చిన్నతనంలో తెనాలి రత్నా టాకీస్లో పాతాళ భైరవి చిత్రం చూసిన దగ్గరి నుంచి ఎన్టీఆర్ అంటే అభిమానం ఏర్పడింది. అప్పటి నుంచి మిగిలిన హీరోల చిత్రాలు చూస్తున్నప్పటికీ ఎన్టీఆర్ సినిమాలంటే మాత్రం ప్రత్యేకంగా చూసేవారు కృష్ణ. ఆర్టిస్ట్ అవుదామని మద్రాసు వెళ్ళినప్పుడు కూడా కృష్ణ మొదటిసారి కలిసింది తన అభిమాన నటుడు ఎన్టీఆర్నే. ఆ సమయంలో సీతారామ కళ్యాణం చిత్రం తీస్తున్నారు ఎన్టీఆర్. విజయ సంస్థ అధినేతల్లో ఒకరైన చక్రపాణి కృష్ణను ఎన్టీఆర్ దగ్గరకు తీసుకెళ్లి పరిచయం చేశారు. అప్పటికి కృష్ణ వయస్సు 19 ఏళ్లు, చాలా చిన్న వయస్సు అని ఓ 2 ఏళ్లు నాటకాల్లో నటించాక సినిమాల్లోకి రమ్మనమని సలహా ఇచ్చారు ఎన్టీఆర్. సినిమాల్లోకి వచ్చి హీరో అయిన తర్వాత తన అభిమాన నటుడు ఎన్టీఆర్తో కలిసి స్త్రీ జన్మ చిత్రంలో తొలిసారిగా నటించారు కృష్ణ. ఆ సినిమాలో ఎన్టీఆర్కు తమ్ముడిగా నటించడంతో ఆయన్ని అన్నగారు అని పిలవడం అలవాటైంది కృష్ణకు. స్త్రీ జన్మ చిత్ర నిర్మాణ సమయంలో కృష్ణ పద్ధతులు నచ్చి నిలువుదోపిడి చిత్రంలో తన తమ్ముడి పాత్రకు కృష్ణను రికమెండ్ చేశారు ఎన్టీఆర్. హీరో కృష్ణ నిర్మించిన తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు ఎన్టీఆర్కు బాగా నచ్చింది. ఈ చిత్రం ప్రివ్యూ చూసి చాలా మంది సినీ ప్రముఖులు పెదవి విరిచిన ఎన్టీఆర్ మాత్రం సినిమా హిట్ అవుతుందని చెప్పారు. విడుదలయ్యాక ఆయన మాటే నిజమయ్యింది. అలాగే కృష్ణ నిర్మించిన మరో చిత్రం పండంటి కాపురం చిత్రం రజతోత్సవం విజయవాడలో జరిగితే ఎన్టీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఆ సభలోనే ఎన్టీఆర్తో ఓ సినిమా తీయాలనే కోరికను హీరో కృష్ణ వ్యక్తం చేస్తే వెంటనే ఎన్టీఆర్ ఆమోదించారు. అలా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన దేవుడు చేసిన మనుషులు చిత్రం ఘన విజయం సాధించింది. ఆ చిత్రం తర్వాత అల్లూరి సీతారామరాజు చిత్రం తీయనున్నట్లు కృష్ణ ప్రకటించారు. ఇది ఎన్టీఆర్ ఆగ్రహానికి గురైంది. తను వద్దంటున్నా వినకుండా ఆ సినిమా తీయడానికి కృష్ణ ప్రయత్నాలు చేస్తుండటంతో ఎన్టీఆర్ అలిగి దేవుడు చేసిన మనుషుల చిత్రం 100 రోజుల వేడుకకు రాలేదు. నటరత్న ఎన్టీఆర్, నటశేఖర కృష్ణ విషయంలోనే ఇలా జరగడం ఆసక్తి కలిగించే అంశం. వివరాల్లోకి వెళితే నటశేఖర కృష్ణ నటించిన ప్రేమ నక్షత్రం చిత్రం అదే పేరుతో కొమ్మూరి వేణుగోపాలరావు రాసిన నవల ఆధారంగా రూపుదిద్దుకుంది. ఈ నవల ఆంధ్రజ్యోతి వారపత్రికలో సీరియల్గా వచ్చింది. సాధ్యమైనంత వరకు నవలలో పెద్దగా మార్పులు చేయకుండా సినిమాగా మలిచారు దర్శకుడు పి సాంబశివరావు. కృష్ణ సరసన శ్రీదేవి నటించారు ఈ చిత్రంలో. సహనటుడు విజయ్ కుమార్ని పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైన నటి మంజుల ఈ సినిమాతోనే మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు. మాయదారి మల్లిగాడు జంటగా పాపులర్ అయిన కృష్ణ, మంజుల ప్రేమ నక్షత్రం చిత్రంలో జంటగా కనిపించకపోయినా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సీన్లు చూసి ఆడియన్స్ ఎంజాయ్ చేశారు. హాస్యనటుడు సుధాకర్ ఈ చిత్రంలో కీలక పాత్ర పోషించారు. ఈ చిత్రకథ విషయానికి వస్తే ఫణీంద్ర, శైలజ భార్యాభర్తలు. ఇద్దరు మిలిటరీ మ్యాన్ రావుకు చెందిన కంపెనీలో పనిచేస్తుంటారు. అయితే యజమాని రావుది విచిత్రమైన మనస్తత్వం. తన కంపెనీలో ప్రేమ, పెళ్లి వంటి మాటలు వినిపించకూడదని, స్టాఫ్ వాటికి దూరంగా ఉండాలని నిబంధన విధిస్తాడు. దాంతో భార్య ఎదురుగా ఉన్నా కాపురం చేయలేని పరిస్థితి ఫణీంద్రది. మధ్యలో ఎన్నో అవాంతరాలు, చిక్కులు వచ్చినా చివరకు అవన్నీ తొలగిపోవడంతో ఫణీంద్ర, శైలజ ఒక్కటవుతారు. పెళ్లి మాట ఎత్తితేనే మండిపడే వీరి సంస్థ యజమాని రావు తమ సంస్థలో పనిచేసే యువతిని పెళ్లి చేసుకోవడం ఈ కథలో కొసమెరుపు. రావు గోపాలరావు, మంజుల ఈ పాత్రలు పోషించారు.
Daring and dashing hero image కృష్ణది. దానికి భిన్నమైన పాత్రను ఈ సినిమాలో ఆయన పోషించారు. విలన్ ఎంతటి వాడైనా ఎదిరించి అతని భరతం పట్టే హీరోయిజం కలిగిన పాత్రలు పోషించే కృష్ణ ప్రేమ నక్షత్రం చిత్రంలో తన యజమానికి భయపడి అణిగిమణిగి ఉండే పాత్రను పోషించడం ఆయన అభిమానులకు అస్సలు నచ్చలేదు. అందుకే 1982 ఆగస్టు 6న విడుదలైన ఈ సినిమా అంతగా ఆడలేదు. ప్రేమ నక్షత్రం విడుదలైన 6 నెలలకు నటరత్న ఎన్టీఆర్ నటించిన సింహం నవ్వింది చిత్రం విడుదలయ్యింది. బాలకృష్ణ యువ కథానాయకుడిగా నటించిన ఈ చిత్రానికి యోగానంద్ దర్శకుడు. ఇది ఎన్టీఆర్ సొంత చిత్రం. అప్పటికే ఆయన ఎన్నికల్లో గెలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టారు. ప్రేమ నక్షత్రం చిత్రకథకు సింహం నవ్వింది కథకు కొన్ని పోలికలు కనిపిస్తాయి. రెండు చిత్రాల్లో ఆఫీస్ బాస్ ప్రేమకు పెళ్లికి వ్యతిరేకి. స్టాఫ్ను వాటికి దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. కాకపోతే సింహం నవ్వింది చిత్రకథ ఎన్టీఆర్ చుట్టూ తిరుగుతుంది. ఫ్లాష్ బ్యాక్లో ఆయనకు ఓ హీరోయిన్, పాట ఉంటాయి. బాలకృష్ణ, కళారంజని ప్రేమ పెళ్లి ఎపిసోడ్ సమాంతరంగా నడుస్తుంటుంది. ఈ రెండు చిత్రాలు మక్కీకి మక్కీ కాపీ అని చెప్పలేం. కానీ సింహం నవ్వింది సినిమా చూస్తుంటే ప్రేమ నక్షత్రం గుర్తుకు వస్తుంది. మరి ఇది తెలిసి చేశారో తెలియక జరిగిన పొరపాటో రచయితలు పరుచూరి బ్రదర్స్ చెప్పాలి.